హలో అండి, అందరికీ నమస్తే. ఈ రాశుల వారి మనసులో కోరికలు తీరే సమయం ఇదే. ఇందులో మీ రాశి ఉందా? మన కారకుడైన చంద్రుడు ఈ నెల ఇరవై రెండు వరకు ఉచ్చ మిత్ర స్వక్షేత్రాలలో సంచరిస్తున్నందువల్ల శుభ ఫలితాలు ఇస్తాడు. పదిహేడు పద్దెనిమిది తేదీల్లో వృషభంలో ఉచ్చపట్టడం, పంతొమ్మిది ఇరవై తేదీల్లో మిత్రక్షేత్రమైన మిథునంలో ప్రవేశించడం, ఆ తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో స్వక్షేత్రమైన కర్కాటకంలో సంచరించడం వల్ల ఆరు రాశుల వారికి అనూహ్యంగా శుభ ఫలితాలను, శుభయోగాలను కలుగజేస్తాడు. ముఖ్యంగా ఆ ఆరు రోజుల్లో కోరుకునే కోరికలు నెరవేరుతాయి. Please like this video. అప్పుడు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. అందువల్ల సానుకూల దృక్పథంతో, అంటే ఎంత వీలైతే అంత పాజిటివ్గా వ్యవహరించడం మంచిది. ఒప్పందాలకు, ప్రయత్నాలకు ఇది చాలా అనుకూలమైన సమయం. ఈ మూడు రాసుల్లో చంద్రుడు సంచారం చేయడం వల్ల మేషం, వృషభం, కర్కాటకం, కన్యా, తుల, మకర రాసుల వారికి ఆర్థికంగా, ఉద్యోగపరంగా, నివాసపరంగా మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. మేషరాశి. ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ సంబంధమైన కోరికలు, ఆశలు, ఆశయాలు చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. ఏ ప్రయత్నం తలపెట్టినా సత్ఫలితాలను ఇస్తుంది. ధనస్థానంలో ఉచ్చపడుతున్నందువల్ల ఆర్థిక ప్రయత్నాలన్నీ నెరవేరి ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. మాటకు విలువ పెరుగుతుంది. గృహ, వాహన సౌకర్యాల కోసం చేసే ప్రయత్నాలు తప్పకుండా సాకారం అవుతాయి. మాతృసౌఖ్యం లభిస్తుంది. తల్లి నుంచి సంపద సమకూరుతుంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. వృషభ రాశి. ఈ రాశిలో చంద్రుడు ఉచ్చ పడుతున్నందువల్ల, ఆ తర్వాత ధనస్థానంలో ప్రవేశిస్తున్నందువల్ల ఈ రాశి వారికి ఆకస్మిక ధనయోగానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి, ఉద్యోగంలో జీతభత్యాలు పెరగడం జరుగుతుంది. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు పరిష్కారం లభిస్తుంది. తీర్థయాత్రలు లేదా విహారయాత్రలు చేసే అవకాశం ఉంది. ఆర్థిక స్థితిగతులకు సంబంధించి మనసులోని కోరికలు ఒకటి రెండు తప్పకుండా నెరవేరుతాయి. కర్కాటక రాశి. ఈ రాశికి అధిపతి అయిన చంద్రుడు పదిహేడును ఉచ్చపట్టిన దగ్గర నుంచి స్వక్షేత్రమైన కర్కాటకంలో ప్రవేశించే వరకు ఈ రాశివారి జీవితంలో ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. జీవితంలో అతి వేగంగా సానుకూల మార్పులు సంభవిస్తాయి. ఆర్థిక పరిస్థితి ఊహించని స్థాయిలో మెరుగుపడుతుంది. ఆర్థిక సమస్యలు, ఒత్తిళ్ల నుంచి చాలా వరకు బయటపడడం జరుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. వ్యక్తిగత సమస్యల నుంచి ఊరట లభిస్తుంది. కన్యారాశి.
ఈ రాశి వారికి చంద్రుడు ఈ ఆరు రోజుల కాలంలో భాగ్యస్థానం నుంచి లాభస్థానం వరకు సంచారం చేస్తున్నందువల్ల ఈ రాశివారి ప్రయత్నాలన్నీ సఫలం అవుతాయి. మనసులో ఏది కోరుకుంటే అది సాకారం అవుతుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు తప్పకుండా సత్ఫలితాలను ఇస్తాయి. నిరుద్యోగులకు స్వదేశం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. అనేక మార్గాల్లో సంపద పెరిగే సూచనలున్నాయి. Please like and subscribe my channel. తులారాశి. ఈ రాశికి దశమాధిపతి అయిన చంద్రుడు ఉచ్చపట్టడం, ఆ తర్వాత భాగ్య దశమ స్థానాల్లో సంచారం చేయడం వల్ల వృత్తి ఉద్యోగాల పరంగా ఉన్నత స్థాయి వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగ స్థిరత్వంతో పాటు ఆర్థిక స్థిరత్వం కూడా లభిస్తుంది. అనేక విధాలుగా సంపద కలిసి వస్తుంది. వారసత్వ సంపదకు కూడా అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ సంబంధమైన ఆశలు, ఆర్థిక సంబంధమైన కోరికలు నెరవేరడం జరుగుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. మకర రాశి. ఈ రాశికి పంచమ స్థానం నుంచి సప్తమ స్థానం వరకు చంద్ర సంచారం జరుగుతున్నందువల్ల ఎటువంటి ప్రయత్నమైనా విజయవంతం అవుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా శుభవార్తలు వింటారు. పదోన్నతులకు జీతభత్యాలు పెరగటానికి అవకాశం ఉంది. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. కుటుంబ పరంగా శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ప్రేమ వ్యవహారాలు కొత్త పుంతలు తొక్కడం, వైవాహిక జీవితంలో అనుబంధం వృద్ధి చెందడం వంటివి జరిగే అవకాశం ఉంది. Please like and subscribe my channel. Thanks for watching. Subscribe for more interesting videos.